అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి న్యూ కన్స్ట్రక్షన్ ఇండిపెండెంట్ హౌస్ అండి. ఈ హౌస్ మనకి పడమర ఫేస్లో వస్తుందండి. హౌస్ అంతా కూడా మనకి ఫ్లోర్ మార్బుల్తో ఇచ్చారండి. ఈ హౌస్ మనకి 125 గజాల్లో కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందండి. పడమర ఫేస్ రావడం వల్ల మనకి నైరుతి మెట్లు ఇచ్చారండి. అదేవిధంగా ఉత్తరం మనకి సందు వదిలిపెట్టడం జరిగింది. అలాగే ఎంట్రన్స్ కూడా మనకి టేక్ వుడ్తో చేయించడం జరిగిందండి. ఈ హౌస్ అంతా కూడాను వాస్తు ప్రకారంగా కట్టారండి. ఎవరైతే ఇండిపెండెంట్ హౌస్ తీసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళందరికీ ఇది ఒక మంచి అవకాశం అండి. అలాగే చూస్తున్నదంతా హాల్ ఏరియా అండి. మనకి సీలింగ్ కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు. చూస్తున్నది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. హౌస్ అంతా కూడా మనకి చాలా స్పేషియస్గా ఉంటుందండి. కబోర్డ్ వర్క్ మొత్తం చేయించడం జరిగింది. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి విజయవాడలోని కార్పొరేషన్ ఏరియాలో వస్తుందండి. అలాగే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. ఈ హౌస్ కాస్ట్ వచ్చేసి కేవలం 78 లక్షలు మాత్రమే చెప్తున్నారు. హౌస్ చాలా స్పేషియస్గా ఉంటుందండి. ఈ వీడియోలోని హౌస్ని చూడాలి అనుకుంటే ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న మా నంబర్స్కి కాల్ చేయగలరు. అదేవిధంగా మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఆ విధంగా చేసినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చాలా లగ్జరీగా కట్టారండి. కబోర్డ్ వర్క్ మొత్తం చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి 125 గజాల్లో కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందండి. ఇండిపెండెంట్ హౌస్ కావాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ. పూజా మందిరం కూడా ఇవ్వడం జరిగిందండి. అలాగే కిచెన్ కూడా చాలా స్పేషియస్గా కట్టడం జరిగింది. కబోర్డ్ వర్క్ అంతా చేయించడం జరిగిందండి. మరిన్ని వీడియోస్ చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. అదేవిధంగా వాష్ ఏరియా కూడా ఇచ్చారండి. బోర్ ఫెసిలిటీ కూడా ఇచ్చాడు. మనకి గ్రిల్స్ కూడా కట్టడం జరిగిందండి. అలాగే కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. Please subscribe our channel and share our videos to your families and friends. Thank you.